నమస్కారం, టుడే న్యూస్ కి స్వాగతం. పెద్ద బజారులోని శ్రీ మేధా ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా శ్రీ మేధా సైన్స్ ఎక్స్పోను ఘనంగా నిర్వహించారు. స్కూల్ కరస్పాండెంట్ పి కొండారెడ్డి మాట్లాడుతూ, సర్ సివి రామన్ ఎఫెక్ట్ను కనుగొన్న సందర్భంగా ఫిబ్రవరి 28వ తేదీన జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటారని, దీనిలో భాగంగా శ్రీ మేధా స్కూల్ నందు శ్రీ మేధా సైన్స్ ఎక్స్పో 2024 నిర్వహించామని, దీనివల్ల విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీయవచ్చునని, అలాగే సైన్స్ పట్ల ఆసక్తి అభిరుచిని పెంపొందించవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు సుమారుగా 100 మంది వర్కింగ్ మోడల్స్ను, 150 నమూనాలను విద్యార్థులే స్వయంగా తయారు చేశారన్నారు. విద్యార్థులు చేసిన ప్రాజెక్టులు అన్నీ ఎంతగానో ఆలోచింపచేసే విధంగా ఆకర్షణీయంగా ఆకట్టుకున్నాయన్నారు. దీనిలో భాగంగా కిండర్ గార్డెన్ విద్యార్థులు wild animals, domestic animals, pet animals, వివిధ రకాల పక్షుల యొక్క వేషధారణలతో ఎంతగానో అలరించారు. దీనికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ పి లక్ష్మి, వివిధ స్కూల్స్ కరస్పాండెంట్లు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పెద్ద బజార్లో ఉన్నటువంటి శ్రీమేధ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు సైన్స్ ఎగ్జిబిషన్ చాలా అద్భుతంగా చిన్నారులు అలాగే వాళ్ళ టీచర్లు, తల్లిదండ్రుల సహకారంతో చాలా అద్భుతంగా తయారు చేయడం జరిగింది. పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీయడానికి ఇలాంటి ఈ సైన్స్ ఫేర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ప్రతి స్కూల్ నందు కూడా విద్యార్థులు ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీయాలి. అలాగే వాళ్ళు ఓన్గా తయారు చేస్తే మోడల్స్ కూడా పిల్లలు ఖర్చు లేకుండా వాళ్ళు సొంత ఖర్చులతో సొంతగా మంచి మంచి డిజైన్లు చేశారు. అలాగే ఈ యొక్క ప్లాస్టిక్ లేకుండా, అలాగే వ్యవసాయ అగ్రికల్చర్ సంబంధించింది, అలాగే న్యూట్రిషన్ ఫుడ్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా చిన్నపిల్లలు చాలా అద్భుతంగా తయారు చేశారు. అలాగే ఈరోజు ఇక్కడ మమ్మల్ని కొండారెడ్డి ఆహ్వానించడంకు చాలా సంతోషిస్తున్నాం. అలాగే పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఈ స్కూల్కి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాం.
పెద్ద బజార్, నెల్లూరు శ్రీమేధ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా ఫిబ్రవరి 28వ తేదీన సర్ సివి రామన్ గారు రామన్ ఎఫెక్ట్ని కనుగొన్న రోజున ప్రతి సంవత్సరం కూడాను ఫిబ్రవరి 28వ తేదీన సైన్స్ దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మా శ్రీమేధ స్కూల్ నందు శ్రీమేధ సైన్స్ ఎక్స్పో 2024ను ఈరోజు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీనిలో విద్యార్థిని విద్యార్థులు చాలా చక్కగా సైన్స్ యొక్క నమూనాలను మరియు ప్రాజెక్టులను వారు చేసుకొని రావడం జరిగింది. వీటిలో ఎక్కువగా వర్కింగ్ మోడల్స్ మీద విద్యార్థులు దృష్టి సారించి చాలా చక్కగా ఆ సైన్స్ పట్ల ఉన్న యొక్క అభిరుచిని, ఆసక్తిని ఏ విధంగా ఉంది అనే దాని మీద వాళ్ళు ఆ యొక్క నమూనాలను ప్రదర్శించడం జరిగింది. అలాగే విద్యార్థిని విద్యార్థులందరూ కూడాను ఎంతో ఆకర్షణీయంగా ఈ ప్రాజెక్టుల నమూనాలను చేయడం జరిగింది. ఈ సైన్స్ దినోత్సవంలో భాగంగా మా స్కూల్ నందు ప్రతి విద్యార్థికి కూడాను సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించే దానికోసంగాను మరియు సైన్స్లో దాగి ఉన్నటువంటి విషయాలను మరియు సైన్స్ పట్ల జిజ్ఞాసను వాళ్ళకి పెంపొందించే దానికోసంగాను ఈ యొక్క సైన్స్ ఎక్స్పో 2024ను మా స్కూల్ నందు నిర్వహించడం జరుగుతుంది. మా శ్రీమేధ స్కూల్ నందు ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ప్రతి సంవత్సరం కూడాను ఎన్నో జరుగుతూ ఉంటున్నాయి. ఏ కార్యక్రమంలో అయినా కూడాను మా స్కూల్ యొక్క చిన్నారులు ముందుకొచ్చి ప్రతి కార్యక్రమాన్ని కూడాను వాళ్ళు చాలా దిగ్విజయంగా చేయడం జరుగుతుంది. దానికి ఆ చిన్నారులకు నా యొక్క శుభాకాంక్షలు. దీనికి సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకు మనస్ఫూర్తిగా నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మునుముందు కూడాను ఇలాంటి ప్రోగ్రామ్స్ మా స్కూల్ నందు చాలా ఎక్కువగా చేస్తామని తెలియజేస్తున్నాము. ఈ యొక్క ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి అప్సా అసోసియేషన్ కరస్పాండ్ మిత్రులందరికీ కూడాను నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది ఒకరికి సంబంధించి కాకుండా మిగతా స్కూల్ కరస్పాండెంట్ మిత్రులు కూడాను స్కూల్కి విచ్చేసి వేరొక స్కూలు విద్యార్థిని విద్యార్థులు కూడాను అభినందించదగ్గడం చాలా సంతోషించదగ్గ విషయము. ఇదే విధంగా కూడాను అన్ని స్కూల్స్ వాళ్ళు కూడాను ముందుకు వెళ్ళి విద్యార్థులను అభినందిస్తూ విద్యార్థులందరూ కూడా ఎదుగుతూ ఉంటే స్కూల్స్ వాళ్ళ యొక్క ఆ యొక్క ఇంట్రెస్ట్ అనేది ఏ విధంగా చూపించడానికి ఇది ఒక నిదర్శనంగా మా స్కూల్ కరస్పాండెంట్ మిత్రులందరూ కూడాను ఈ ప్రోగ్రాంకి రావడం చాలా సంతోషదాయకంగా ఉంది. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడాను సైన్స్ పట్ల ఎక్కువ ఆసక్తిని పెంపొందించుకొని భవిష్యత్తులో వారు శాస్త్రవేత్తలుగాను మరియు అదేవిధంగా మన జిల్లా పేరుని, భారతదేశం యొక్క పేరుని ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా మన భారతదేశాన్ని నెంబర్ 1 స్థానంలో ఉంచేటట్టుగా ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.